అంటే భగవంతుణ్ణి ఎలా తెలుసుకోవచ్చు అంటే శ్రవణ భక్తి, మనన భక్తి, అర్చన భక్తి, కీర్తన భక్తి, నివేదన భక్తి, ఆత్మ నివేదన భక్తి, సేవకా భక్తి, ఇలాగ 9 తరగతులుగా మనకు ప్రహ్లాదుడు విభజన చేశాడు. అంటే నీవు ప్రయాణం ఏ దారి నువ్వు చేస్తావో చేసుకో, ఆ భగవంతుని చేరొచ్చు. చేరొచ్చు అంటే చేరడానికి మొట్టమొదటి నువ్వేం చేయాలని చెప్పారు అనమాట. ఆహార నియమం కానించి మాతృదేవోభావం మొట్టమొదటి కావాలి. నిన్ను తల్లి కన్నది కనుక ఆ తల్లి చెప్పినట్టు వినరా నాయన మొట్టమొదటి మనకు బోధించారు. సనాతన ధర్మానికి ఉద్దేశించిన మాట ఇది. మాతృదేవోభవ, నిన్ను కన్న తండ్రి పెంచుతున్నాడు కనుక అందుకు పితృదేవోభవ అన్నారు. తరువాత నీకు జ్ఞానాన్ని నేర్పినట్టు గురువు కనుక గురుదేవోభవ, ఆచార్య దేవో అంటే గురువు, అతిథి దేవోభవ నాలుగవది కూడా చెప్పారు. మన ఇంటికి వచ్చినట్టు నీ చుట్టం అవ్వచ్చు, అతిథి అవ్వచ్చు, విష్ణు బ్రహ్మ ఈశ్వరునిగా చూడమన్నారన్నమాట. అంటే తక్కువగా కాకుండా సనాతన ధర్మం మనకు అలా ముడిపడి ఉందన్నమాట. అందుకు ఇవన్నీ కూడా మనకి ఋషులు నేర్పారు. ఆ ఋషుల దగ్గర నుంచి అవన్నీ క్రమం చేయలేకపోతున్నారని మన కృష్ణ భగవాన్ ఏం చేశాడంటే దగ్గరగా తీసుకొచ్చాడు భగవద్గీత. అంటే 1182 ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని భగవద్గీతగా దగ్గరగా తీసుకొచ్చాడు.